ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి అరవై నాలుగవ భాగం. మరాళ్ళెవరో గ్రనేడ్ మైన్సోళ్ళు అంటూ మాటనాపాడా యువకుడు. వాళ్ళు నా కోసం రావటమంటూ జరిగితే ఆపగల శక్తి ఎవరికీ లేదు. బహుశా మీ ఇంటి దగ్గరే కూర్చొని ఉంటారు అన్నాడు వెట్టి. ఏడిచారు. మా అక్కమ్మ చూస్తూ కూర్చోదు, నెత్తులు పగలగొట్టించేస్తుంది చాలా తేలికగా చెప్పాడు యువకుడు. అయినా సరే పట్టిన పట్టు వదిలే రకం కాదు వాళ్ళు. పొలిమేరల దగ్గర మాటు వేసినా వేసి ఉండొచ్చు అంటూ బండోడి వైపు తిరిగి, రహదారిలో వెళ్ళకండి, అడ్డదారుల్లో వెళ్ళండి. వాళ్ళు కనబడితే ఆర్గ్యుమెంట్ పెట్టుకోకండి. అడిగిన వాటికి నికార్సుగా జవాబులు చెప్పేయండి అన్నాడు. అదేంటన్నయ్యా, మరి వాళ్ళు నీ మీదికి అంటున్న అతని భుజం తట్టాడు ఆప్యాయంగా. వాళ్లకి నాకు మధ్య ఒక వ్యవహారం చాలా పెద్దది ఉంది. రెండు మూడు మాటల్లో చెప్పేది కాదు అది. నేను చెప్పినట్టు చేయండి. నాకేదో చెడుపు జరుగుతుందన్న భయం వద్దు అన్నాడు. తల వంచుకుని గబగబా అడుగులు వేస్తున్న యువకుడు ఉన్నట్లుండి వెట్టికి దగ్గరగా జరిగాడు. బుసబుసలు వినబడుతున్నాయన్నయ్యా, పాములు రోడ్డు మీదకు వచ్చేసినట్టు అనుమానంగా ఉంది చిన్న కంఠంతో చెప్పాడు. మరేం పర్వాలేదు, మన జోలికి రావు అంటూ తను ముందుండి నడిచాడు వెట్టి. మెయిన్ రోడ్డు మీదికి వచ్చిన వెంటనే అతనికి చేయి ఊపి రోడ్డుకు అవతల పక్కన ఉన్న పొదల్లోకి దారి తీశాడు బండోడు. జాగ్రత్త అన్నయ్య, నువ్వు సిటీకి పోగానే ఫోన్ కొట్టు, నా నెంబర్ అంటూ తన ఫోన్ నెంబర్ని పెద్దగా చెప్పి తను కూడా బండోడి వెనుక పరిగెత్తాడు యువకుడు. గుండెల నిండా గాలిని పీల్చుకున్నాడు వెట్టి. ప్యాంటు జోబులో చేతులు పెట్టుకుని సిటీ వైపు నడక మొదలుపెట్టాడు. శివారెడ్డి గదిలోనే భోజనాలు ముగించారు అందరూ. తన బెడ్ మీద కూర్చొని తనే స్వయంగా వడ్డన చేస్తున్నట్టు కొసరి కొసరి తినిపించాడు శివారెడ్డి. పొద్దున్న డాక్టర్ వచ్చి ఏవో మాత్రలిచ్చిపోయాడట కదా, వేసుకున్నావా అమ్మా అని పిచ్చమ్మిని అడిగాడు. సంపంగి, నా హ్యాండ్బ్యాగ్ తీసుకురా అన్నది వెంటనే ప్రత్యూష. పరుగులాంటి నడకతో పోయింది సంపంగి. హ్యాండ్బ్యాగ్ జాగ్రత్తగా పట్టుకుని తీసుకువచ్చింది. సరిగ్గా అదే సమయంలో వచ్చాడు అక్కడికి బాజిరెడ్డి. డైనింగ్ రూంలో కూర్చున్నట్టు తీరికగా కూర్చుని ఉన్న అందరినీ చూసేసరికి విపరీతమైన ఆశ్చర్యంతో కనుబొమలు ఎగురవేశాడు. ఏమిటి సంగతి, ఏమైనా అర్జెంటు మ్యాటరా అడిగాడు శివారెడ్డి. మ్యాటర్ లేదు పాడు లేదు, అమ్మగారు ఎలా ఉన్నారో చూసిపోవటానికి వచ్చాను. మాత్రలు వేసుకున్నారా అతన్నే అడిగాడు బాజిరెడ్డి.
ఏమిటో నా ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువైపోయింది మన వీరభోజుడికి, సన్నగా అన్నది పిచ్చమ్మి. కళ తప్పింది బాజిరెడ్డి ముఖం. ఈ ఎస్టేట్లో ఉండేవాళ్లందరూ హాయిగా ఉండాలన్న కోరిక నాది, అందుకే వచ్చాను అంటూ అవతలికి పోకుండా అక్కడే గోడను ఆనుకుని నిలబడ్డాడు. ఇచ్చేదేదో త్వరగా ఇచ్చే ప్రత్యూష, తను చూస్తూ ఉండగా మాత్రలు వేసుకోకపోతే వీరభోజుడికి తృప్తి కలిగేటట్టు కనిపించటం లేదు అంటూ ప్రత్యూషను హెచ్చరించింది పిచ్చమ్మి. హ్యాండ్ బ్యాగ్ని తెరిచింది ప్రత్యూష. కొంచెం అవతలగా నిలబడి ఉన్న సంపంగి ఊపిరి బిగబట్టేసింది. సారు, మేనేజర్ సారు అంటూ ఆ గది గుమ్మం దగ్గరికి పరిగెత్తుకు వచ్చాడు ఒక సేవకుడు. హ్యాండ్ బ్యాగ్లో నుంచి ప్రత్యూష బయటికి తీస్తున్న మాత్రలను నిశితంగా చూస్తున్న బాజిరెడ్డి ఉలిక్కిపడ్డాడు. ఏంట్రా, ఏంటి విషయం? కోపంగా అడిగాడు. చింతలపల్లి నుంచి ఫోనొచ్చింది, మీరు అర్జెంటుగా రావాలి. తన దగ్గరున్న ఫోన్ ముందుకు జాస్తూ చెప్పాడా సేవకుడు. చింతలపల్లి నుంచా? ఫోనా? నాకా? అయోమయంగా అడుగుతూ సడన్గా ఏదో గుర్తుకు వచ్చినట్టు నవ్వేశాడు బాజిరెడ్డి. ఈ మధ్య నాకు మతిమరుపు ఎక్కువైపోతుంది. అక్కడున్న తోటల్ని చూడటానికి పఠాన్ బాబు వెళ్ళాడు, వాడే చేసి ఉంటాడు అంటూ ముందుకు నడిచి ఆ మనిషి చేతుల్లోని ఫోన్ తీసుకున్నాడు. అవతలి నుంచి వినవచ్చిన మాటలు అతని ముఖాన్ని ముడుచుకుపోయేలా చేసేశాయి. ఏంట్రా, ఏం నువ్వు చెప్పేది నిజమేనా? ఆడి కన్ని గుండెలెక్కడి నుంచి వచ్చినాయి? నేనొస్తున్నా, ఇప్పుడే వస్తున్నా అంటూ ఫోన్ ఆ మనిషికిచ్చి శివారెడ్డి వైపు చూశాడు. అర్జెంటు పనొకటొచ్చింది, చింతలపల్లి పోయొస్తా అంటూ సమాధానం కోసం ఎదురు చూడకుండా పరిగెడుతున్నట్టు బయటికి వెళ్ళిపోయాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు ప్రణవి, ప్రత్యూష. ఇద్దరూ కలిసి శివారెడ్డి భార్య వైపు చూశారు. ఆమె ముఖంలో కూడా ప్రతిఫలిస్తోంది అపరిమితమైన ఆశ్చర్యం. అత్తమ్మ, టాబ్లెట్ వేసుకోవటం పూర్తయిందా? పిచ్చమ్మిని అడిగింది తన భావాలను కప్పిపెట్టుకోవటానికి ప్రయత్నిస్తూ. మాత్రనిటివ్వవే, ఎంతసేపు పట్టు కూర్చుంటావ్? ప్రత్యూషని అడిగింది పిచ్చమ్మి. ఇస్తున్నానమ్మా, ఇస్తున్నా, ఇదిగో అంటూ తెల్లగా ఉన్న ఒక చిన్న మాత్ర ఆమెకు అందించింది ప్రత్యూష. ఊపిరి బిగబట్టి చూస్తున్న సంపంగి తేలికగా గాలిని బయటికి వదిలింది, పెద్ద ప్రమాదమేదో తప్పిపోయినట్టు. కనుచివరల నుంచి ప్రణవి వైపు చూసింది ప్రత్యూష, పెదవుల మీదికి రాబోతున్న చిరునవ్వును బలవంతంగా బిగబట్టుకుంటూ. కన్ఫర్మ్ అయిపోయింది, తెల్లవారిన తర్వాత దానికి సర్వమంగళం పాడేయవలసిందే, పళ్ళు బిగబడుతూ అన్నది ప్రణవి. శాంతం తల్లి, శాంతం. తొందరపడినందువల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆత్రపడితే మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుంది, చిన్న కంఠంతో ఆమెను హెచ్చరించాడు శంకర్రెడ్డి. అమ్మగారు, నేను కిచెన్లోకి పోతున్నా, శివారెడ్డి భార్యకు చెప్పి వేగంగా ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది సంపంగి.
బాజిరెడ్డి ఎందుకంత హడావిడిగా వెళ్ళిపోయినట్టు? నీకేమైనా అర్థమైందా రాజీ? తన భార్యను అడిగాడు శివారెడ్డి. మీరు మీ బాజిరెడ్డి ఎప్పుడేం మాట్లాడతారో ఏం చేస్తారో మీకు తనకే తెలియాలి. ఇంటి గడప దాటి అవతలికి పోని మాకేం తెలుస్తాయి? వ్యంగ్యంగా అంటూ పిచ్చమ్మి వైపు చూసింది ఆమె. మాత్ర వేసేసుకున్నాను పిల్ల, మంచినీళ్లు కూడా తాగేశాను తడుముకోకుండా చెప్పేసింది ఆమె. అయితే అందరూ హాల్లోకి నడవండి, ఆర్డర్ ఇచ్చింది శివారెడ్డి భార్య. అంత తొందర దేనికి, కాసేపు కూర్చోవచ్చు కదా, వెంటనే అబ్జెక్ట్ చేశాడు శివారెడ్డి. మీరు టాబ్లెట్స్ వేసుకునే టైం అయింది సారు, వేసుకున్న వెంటనే మత్తు మత్తుగా ఉంటుంది, వాళ్ళని వెళ్ళిపోనీయండి. వెంటనే తాను కూడా మాట్లాడింది హాస్పిటల్ నుంచి వచ్చిన నైట్ డ్యూటీ నర్స్. ఒకరి తరువాత ఒకరుగా కుర్చీలో నుంచి లేచి సరాసరి డైనింగ్ హాల్లోకి పోయారు అందరూ. ప్రణవి తన వైపు చూడగానే వేగంగా పోయి అక్కడ్నుంచి కిచెన్లోకి పోయే ద్వారం దగ్గర నిలబడింది ప్రత్యూష. ఏంటిది ఒకటే కంగారు, ఏమైంది? తన భర్త దగ్గర్నుంచి వస్తూ ప్రణవిని అనునయంగా అడిగింది శివారెడ్డి భార్య. వదినా, ఆ సంపంగిని ప్రాణాలతో ఉంచకూడదు. గొంతు పిసికి ఏదైనా పాడుబావిలోకి నెట్టిపారేయవలసిందే, పళ్ళు బిగబడుతూ అన్నది ప్రణవి. శాంతం శాంతం బిడ్డా, ఊరికి ఆవేశపడకూడదు అంటూ సముదాయించటానికి ప్రయత్నిస్తున్న శంకర్రెడ్డి వైపు మరింత అయోమయంగా చూసింది శివారెడ్డి భార్య. ప్రత్యూష, పిలిచింది ప్రణవి. తాము మాట్లాడుకుంటున్న మాటల్ని చాటుగా వినటానికి సంపంగి ప్రయత్నం చేయటం లేదని నిశ్చయపరుచుకుని మూడంగల్లో అందరి ముందుకి వచ్చింది ప్రత్యూష. అప్పటి వరకు తమ గుప్పెట్లో పెట్టి పట్టుకున్న టాబ్లెట్లను శివారెడ్డి భార్యకు చూపించింది. అవే కదా అత్తమ్మకి డాక్టరుగారిచ్చినవే కదా, అయోమయంగానే అడిగింది ఆమె. అయ్యో వదినమ్మ, డాక్టరుగారిచ్చినవి పై కాగితాలు మాత్రమే, లోపలున్నవి మాత్రం కాదు, అవి ఒట్టి తలనొప్పి మాత్రలు అంటూ పిచ్చమ్మి వేసుకోగా మిగిలిన రెండు టాబ్లెట్లను చూపించింది. వాటి అంచులు చించి మళ్లీ నేర్పుగా అతికించి ఉండటాన్ని గమనించి గుండెల మీద చెయ్యి వేసుకున్నది శివారెడ్డి భార్య. దున్నపోతు మాదిరి ఇంటి చాకిరీ చేస్తోందని చెప్పి అడిగినంత జీతం ఇస్తున్నాను. తన కూతురు పెళ్ళంటే కట్నం డబ్బు మొత్తం నేనే ఇచ్చాను. అన్నీ మర్చిపోయి ఇంతటి ద్రోహం చేస్తుందా అంటూ కిచెన్ వైపు తిరిగింది ఆమెను పిలవటానికి. తల్లి, తొందరపడవద్దు. సంపంగి మీద అనుమానం వచ్చి మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నాం. తనకంటే ముందుగా ఆ కాగితాల్ని చింపి ఆ మాత్రల్ని వేరు చేశాం. మన వెనుకే వచ్చి తను మార్చినవి కూడా తలనొప్పి మాత్రలే అన్నాడు శంకరయ్య.
తను తప్పు చేసింది, క్షమించకూడని తప్పు. ఈ మాట ఆయనకి తెలిస్తే వసికర్రలతో ఒళ్ళు హూనం చేయించమని చెబుతారు వాడిగా అన్నది శివారెడ్డి భార్య. ఆ సంభాషణ మొదలుపెట్టిన ప్రణవి తన మాటలకు వత్తాసు పలకకుండా ఎటో చూస్తూ ఉండటం కనిపించేసరికి బ్రేక్ పడింది ఆమె వేగానికి. ఏంటి ప్రణవి, ఏమైంది అని అడుగుతూ తను కూడా అటుకేసి చూసి అప్రయత్నంగా గుండెల మీద చేయి వేసుకున్నది. అందరితో పాటు చకచకా వచ్చింది అక్కడికి పిచ్చమ్మి. హ్యాపీగా కుర్చీలో సెటిల్ అయింది. అంతే, ఆ తరువాత తలను డైనింగ్ టేబుల్ మీద వాల్చి గాఢనిద్రలో మునిగిపోయింది. ప్రత్యూష, తీసుకుపోయి బెడ్రూంలో పడుకోబెట్టాలి, కమాన్ అంటూ ముందుకు అడుగు వేయబోయిన ప్రణవిని భుజం మీద చెయ్యి వేసి ఆపేసింది శివారెడ్డి భార్య. డాక్టర్ గారిచ్చిన మాత్ర బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు కదిలిస్తే నిద్రచెడి లేనిపోని తలనొప్పులు మొదలు కావచ్చు. ఇక్కడే పడుకోనిద్దాం అంటూ కిచెన్ వైపు తిరిగి సంపంగి అని పిలిచింది. అటువంటి పిలుపు చెవులపడిన వెంటనే పరిగెత్తుకుంటూ రావాల్సిన సంపంగి అప్పుడు మాత్రం అస్సలు ముఖం కూడా చూపించలేదు. ఏమైంది దీనికి? కళ్ళు నెత్తికెక్కాయా? ఏమని అనుకుంటోంది తనని గురించి? కోపంగా అంటూ ఇంకో కేక పెట్టబోతుండగా తల అడ్డం తిప్పి కిచెన్ చివరి భాగం వైపు చేయి చూపించింది ప్రత్యూష. తనతో రమ్మనమని సైగ చేసి అటుకేసి కదిలింది. అధికమైపోతున్న కోపాన్ని అతి బలవంతంగా అదుముకుంటూ ఆమెను అనుసరించింది శివారెడ్డి భార్య. నూట యాభై అడుగుల దూరం పోయిన తరువాత షార్ప్గా ఒక మలుపు తిరిగింది వారు అడుగుపెట్టిన కారిడార్ వంటి దారి. కిచెన్కి దూరంగా ఉంటాయి వంట సామాన్లు నిల్వ చేసే స్టోర్ రూమ్ వంటి గదులు. ఆ గదులకు ఆవల కనిపిస్తోంది ఆ భవంతి వెనుక భాగంలో ఉండే పెరటి తోట. ఆ తోటలో ఉన్న ఒక కొబ్బరి చెట్టు కింద నిలబడి అతి రహస్యంగా తన ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది సంపంగి. అయ్య బాబోయ్, పఠాన్ బాబును అరెస్ట్ చేశారా? సబ్బిరెడ్డి సారే స్వయంగా వచ్చి రైడింగ్ చేశాడా? నిజమేనా? తన చెవుల్ని తానే నమ్మలేకపోతున్నట్టు అన్నది సంపంగి. నిజం కాకపోతే బాజిరెడ్డి సార్ను బలవంతంగా బయటికి రప్పించటం జరుగుతుందా? నువ్వో పెద్ద పిచ్చి ముఖానివి. ఇంతకీ అనుకున్న పని సజావుగా పూర్తయిందా? అడిగింది అవతలి కంఠం. బాజిరెడ్డి సారు చేయమన్నట్టుగానే చేసేశాను. నా దగ్గరున్న ఒళ్ళు నొప్పులు మాత్రలు ఆ కాగితాల్లోకి నెట్టి అన్నం మెతుకులతో గట్టిగా అంటించేశాను చెప్పింది సంపంగి. ఆ మాత్రలేం చేశావు? అడిగింది అవతలి కంఠం. ఏం చేస్తాను, మురుగుంటలోకి విసిరికొట్టాను. మంచి పని చేశావు, ఫోన్ పెట్టేసి పోయి నీ పని చూసుకో అంటూ కనెక్షన్ని కట్ చేసేసింది కాబోలు అవతలి కంఠం.
తన ఫోన్ని జాకెట్లో భద్రపరుచుకుంటూ బిల్డింగ్ వైపు తిరిగింది సంపంగి. లోగొంతుకతో ఆమె జరిపిన ఆ సంభాషణను ఆలకించటానికి ఎంతగా ప్రయత్నించినా ఉపయోగం లేకపోవటంతో వెంటనే వెనుతిరిగారు ప్రత్యూష, శివారెడ్డి భార్య. డైనింగ్ హాల్లోకి వచ్చి విశ్రాంతిగా నిలుచున్నారు. అమ్మా, ఏమైనా తీసుకురమ్మంటారా? మూడు నిమిషాల తరువాత ద్వారం దగ్గరికి వచ్చి వినయాతి వినయంగా అడిగింది సంపంగి. అప్రయత్నంగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటర్ జగ్ మీద పడింది శివారెడ్డి భార్య చేయి. అది బాగానే ఉన్నది వదినమ్మా, మార్చాల్సిన అవసరం లేనేలేదు సడన్గా హెచ్చరించింది ప్రణవి. సంపంగి తలకేసి గురిపెట్టి బలంగా విసిరేయాలన్నంత కోపంతో రగులుకుపోతున్నది శివారెడ్డి భార్య. ఆ మాటలతో చన్నీళ్లు చిలకరించినట్టు చల్లారిపోయింది ఆమె కోపం. నిమ్మకాయ పిండిన మజ్జిగేమైనా తీసుకురమ్మంటారా? చిటికెలో తనకు తప్పిపోయిన ప్రమాదం గురించి ఏమీ తెలియని సంపంగి అమాయకంగా అడిగింది మరోసారి. మజ్జిగలు టీలు ఏమీ వద్దుగాని బాజిరెడ్డి అంత అర్జెంటుగా చింతలపల్లి పోవాల్సిన కారణమేమిటో నీకేమైనా తెలిసిందా? తీయగా అడిగింది ప్రత్యూష. ఉలిక్కిపడినట్లు ఒక అరడుగు వెనక్కి వేసి అంతలోనే తమాయించుకుంది సంపంగి. అటువంటివి నాకెలా తెలుస్తాయి ప్రత్యూషమ్మా? మీకు తెలవనివి నాకు పొరపాటును కూడా తెలవ్వు. అందులోనూ బాజిరెడ్డి సారు మాటలు అస్సలు తెలవ్వు అంటూ అర్జెంటు పనేదో అప్పుడే గుర్తుకు వచ్చినట్టు హడావిడిగా వెనక్కి వెళ్ళిపోయింది. నిజమే ప్రత్యూష, ఎందుకంత అర్జెంటుగా పరిగెత్తి ఉంటాడు? ప్రత్యూషని అడిగింది శివారెడ్డి భార్య. ఇంకెందుకు, ఆ విఠల్బాబు మళ్ళీ ఏదో పెటకం పెట్టే ఉంటాడు, అందుకే పోయి ఉంటాడు చెప్పింది ఆమె. ఈ విఠల్బాబు సంగతి నాకు కొంచెంగా కూడా అంతుపట్టడం లేదు. ఎప్పుడనగానో వచ్చేసి ఉండాలి. అమెరికాకో ఐర్లాండ్కో పోయినట్టు రోజులకు రోజులు కనిపించకుండా పోతున్నాడు విసుగ్గా అన్నది శివారెడ్డి భార్య. ఆ మాట నేనంటే మీరందరూ కలిసి బలవంతంగా నా నోరు మూయిస్తారు మూతి ముచ్చటగా మూడు వంకరలు తిప్పుతూ అన్నది ప్రణవి.